రద్దు చేస్తా ఉన్నారు లాగేసుకుంటా ఉన్నారని చెప్పి ఐఎంజీ ఫ్లారిడా టెడ్ మిక్మా వాళ్ళ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఇవాళ ఉంచుతా ఉన్నాను కాబట్టి ఈ వాస్తవాలను అర్థం చేసుకుని ఎప్పటిలాగే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం బురద ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మీరు ఎన్ని చేసినా సజ్జల రామకృష్ణారెడ్డి నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రజలు మిమ్మల్ని పరిస్థితిలో లేరు ఇప్పటికే ప్రజలు డిసైడ్ అయిపోయారు సైకో పోవాలి సైకిల్ రావాలి ఈ రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఒక గ్యారంటీని ఇవ్వగలరు ఇవ్వగలరని చెప్పి ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో సజ్జల రామకృష్ణ రెడ్డి కాబట్టి ఇప్పటికైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మారుకుని తాడేపల్లి కంపలో ఉన్నటువంటి సామాను సర్దుకోవటం మీరు ప్రారంభించండి తాడేపల్లి కొంపలో సామాను సర్దండియా మీరు ఇంకా టైం అయిపోయింది ఇంకా కేవలం మీకు ఇంకా మిగిలి ఉన్నది ఒక నెల రోజులు మాత్రమే ఇంకా నెల నల పదిహేను రోజుల్లో మిమ్మల్ని మీ పార్టీని భూస్థాపితం చేయబోతున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కాబట్టి ప్యాకప్ ప్యాకప్ కి సిద్ధంగా అండి సామానులు సర్దుకోండి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి అని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను నమస్కారం